హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ Swathi Kota. మీరు చూస్తున్నారు Swathi Kota vlogs. ఈరోజు నేను మీకోసం హెల్తీ అండ్ ఈజీ బ్రేక్ఫాస్ట్ని అయితే మీ ముందుకు తీసుకొచ్చాను. అదేంటంటే రాగి జావా. రాగులలో కాల్షియం ఎక్కువగా ఉండడం వల్ల పిల్లల ఎదుగుదలకి చాలా ఉపయోగపడుతుంది. అలాగే పొటాషియం ఇంకా కాల్షియం ఉంటుంది. ఇది ఎముకలకి చాలా బలాన్ని ఇస్తుంది. దీంట్లో కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటంటే రాగులు, ఇంకా బెల్లం, కాజు, బాదం, pumpkin seeds and sunflower seeds అయితే మనం తీసుకుంటున్నాము. ఇలా రాగి జావా చేసుకోవడం ద్వారా పిల్లలు కూడా చాలా ఇష్టంగా అయితే తీసుకుంటారు. ఇప్పుడు ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా బెల్లాన్ని అయితే తురుముకోవాలి. బెల్లంలో మనకి రక్తాన్ని శుద్ధి చేసే ఖనిజాలు చాలా ఉంటాయి. అలాగే ఐరన్ కూడా ఉంటుంది. ఇప్పుడు కూడా ఇలా చిన్నగా తురుముకోవాలి. కాజులో మనకి చక్కెర శాతం అనేది తక్కువగా ఉంటుంది. అలాగే ఇందులో ఫైబర్ కూడా ఉంటుంది. ఆ తర్వాత మనం బాదాన్ని కూడా ఇలాగే తురుముకోవాలి. బాదంలో మనకు విటమిన్ ఈ అండ్ కాల్షియం, శరీరానికి మేలు చేసే కొవ్వు, పీచు పదార్థాలు చాలా ఎక్కువగా ఉంటాయి.
ఈ డ్రై ఫ్రూట్స్.
అన్నీ వేసుకోవడం ద్వారా చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే అన్ని ప్రోటీన్స్ అనేవి మనకు ఉంటాయి. ఎర్లీ మార్నింగ్ మంచి హెల్తీ బ్రేక్ఫాస్ట్ అని అయితే చెప్పుకోవచ్చు. ఇలా ఈ డ్రై ఫ్రూట్స్ అన్నీ చిన్నగా తురుముకొని వేసుకోవడం ద్వారా మనం జావా తాగుతున్నప్పుడు మనకి పలుకులు పలుకుల్లాగా తగిలి చాలా టేస్ట్ అయితే అనిపిస్తుంది. ఆ తర్వాత మనం ఈ సన్ఫ్లవర్ సీడ్స్ని కూడా చిన్నగా చించుకుందాం. సన్ఫ్లవర్ సీడ్స్తో మనకి చాలా బెనిఫిట్స్ ఉంటాయండి. సన్ఫ్లవర్ సీడ్స్లో మనకి స్కిన్కి మరియు హెయిర్కి అండ్ హెల్త్కి ఎన్నో మేలు చేసే ప్రోటీన్స్ అయితే వీటిలో ఉంటాయి. ఆ తర్వాత పంప్కిన్ సీడ్స్ కూడా ఇలాగే చిన్నగా చించుకుందాము. గుమ్మడి గింజల్లో మెగ్నీషియం, జింక్ అండ్ ఐరన్ మరియు కాపర్ వంటి అనేక పోషకాలు అయితే మనకి పుష్కలంగా ఉంటాయి. ఇప్పుడు మనం ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ఇప్పుడు ఈ రాగులను పిండి అయితే పట్టుకోవాలి. దానికోసమని ఫస్ట్ ఒక మిక్సీ జార్ తీసుకొని రాగులను మిక్సీ జార్లో వేసుకొని మంచి ఫైన్ పౌడర్ అయితే పట్టుకోవాలి. ఎలా పట్టుకోవాలో చూపిస్తాను చూడండి. మంచి ఫైన్ పౌడర్ లాగా ఉన్నప్పుడే మనకి రాగి జావ టేస్ట్ అనేది వస్తుంది. బరుకులు బరుకులుగా ఉన్నప్పుడు రాదు. మంచిగా సాఫ్ట్గా అయితే పౌడర్ ఉండాలి. ఎలా ఉండాలో చూపిస్తాను చూడండి. ఈ కన్సిస్టెన్సీలో అయితే ఉండాలి. ఇంత ఫైన్ పౌడర్ లాగా అయితే మనకి ఉండాలి రాగి జావ. అప్పుడే మనకి టేస్ట్ అనేది మంచిగా తెలుస్తుంది. ఇప్పుడు మనం ఒక బౌల్ తీసుకొని దాంట్లో మనం ఫైన్ పౌడర్ అయితే ఏది చేసుకున్నామో ఆ పౌడర్ని మనకి ఎంత క్వాంటిటీ చేసుకోవాలనుకుంటున్నామో రాగి జావ దానికి తగ్గట్టుగా తీసుకోవాలి. నేనైతే 4 టేబుల్ స్పూన్స్ తీసుకుంటున్నాను.
ఈ బౌల్లో వేసుకున్న పిండిని ఇప్పుడు మనం వాటర్ వేసుకొని మంచి సాఫ్ట్గా లూజ్ లూజ్గా అయితే కలుపుకోవాలి. ఎటువంటి బబుల్స్ అనేది ఉండలు అనేది ఉండకూడదు. ఉండలు లేకుండా సాఫ్ట్గా ఇలా కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ అయితే కలుపుకోవాలి. లూజ్గా వచ్చేలాగా, ఉండలు అయితే అసలు రాకుండా చూసుకోవాలి. మంచిగా అయితే కలుపుకోవాలి. నేను చూపిస్తున్నానుగా, ఇలా కలుపుకోవాలి. చూడండి, ఉండలు లేకుండా సాఫ్ట్గా అయితే అయిపోయింది మనకి. ఈ కన్సిస్టెన్సీలో అయితే ఉండాలి. నేనైతే 3 మెంబర్స్ కోసం అయితే చేస్తున్నాను. ఇప్పుడు ఎలా చేసుకోవాలో చూద్దాము. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక బౌల్ అయితే పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో వాటర్ అయితే పోసుకోవాలి. మనం ఎంత క్వాంటిటీ జావా ప్రిపేర్ చేసుకోవాలనుకుంటున్నామో దాన్ని తగ్గట్టుగా వాటర్ అయితే తీసుకోవాలి. నేనైతే 3 మెంబర్స్కి చేద్దాం అనుకుంటున్నాను కాబట్టి నేను 2 గ్లాసెస్ వాటర్ అయితే తీసుకున్నాను. 2 గ్లాసెస్ వాటర్ పోసాను చూడండి. ఇప్పుడు ఈ వాటర్ అనేది మంచిగా బాయిల్ అవ్వాలి. ఇలా బాయిల్ అవుతున్నప్పుడు దీంట్లో మనం కొంచెం ఉప్పునైతే వేసుకోవాలి. ఉప్పు వేసుకోవడం ద్వారా మనకి టేస్ట్ అనేది మంచిగా వస్తుంది. అలాగే మనము బెల్లం వేస్తున్నాం కదా, స్వీట్నెస్ కూడా తెలుస్తుంది. ఉప్పు వేసిన తర్వాత కొంచెం ఇలా వాటర్ని కలపండి. ఆ తర్వాత వాటర్ మంచిగా మసులుతుంది చూడండి. ఎక్కువగా మసిలినప్పుడు ఇలా మసులుతున్న స్టేజిలో మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా రాగి జావా, దాన్ని అయితే మనం దీంట్లో పోసుకోవాలి. పోస్తున్నాను చూడండి ఫ్రెండ్స్, ఇలా అయితే పోసుకోవాలి. పోసిన తర్వాత కూడా మంచిగా కలుపుకోవాలి, ఉండలు అనేది లేకుండా. ఇలా కలుపుకొని మంచిగా బాయిల్ చేసుకోవాలి. ఇప్పుడు ఫ్లేమ్ అనేది చిన్నగా పెట్టుకోవాలి. చిన్నగా ఉన్నప్పుడే మనకి మంచిగా బాయిల్ అవుతుంది రాగి జావా అనేది. అలా మంచిగా బాయిల్ అయినప్పుడే మనకి టేస్ట్ అనేది వస్తుంది. చూడండి ఇలా వస్తుంది. ఇలా అవుతున్నప్పుడు మనకి స్మెల్ అనేది చాలా మంచిగా వస్తుంది. ఇప్పుడు ఆల్మోస్ట్ అయిపోవడానికి వచ్చింది చూడండి. ఇలా అయితే కలుపుకోవాలి. రాగి జావా అయితే మనకు మంచిగా ఉడికిందండి. ఇంకా ఒక 2 మినిట్స్లో మనకి రెడీ అయిపోతుంది. తొందరగా ఈజీగా చేసుకునే బ్రేక్ఫాస్ట్ ఒక 10 మినిట్స్లో అయితే చేసుకోవచ్చు ఈ రాగి జావా అనేది. ఇప్పుడు మనం బెల్లాన్ని అయితే వేసుకుంటున్నాము. ముందుగా తురిమి పెట్టుకున్నాము కదా, బెల్లం అంతా వేసిన తర్వాత ఒకసారి గరిటెతో తిప్పుకోవాలి. బెల్లం కరిగే వరకు ఒక 2 మినిట్స్ అయితే బెల్లం అంతా కరిగిపోతుంది మనకి. ఒక 2 మినిట్స్ బాయిల్ చేసుకోవాలి బెల్లం వేసింది తర్వాత.
ఇలా అయితే కలుపుకోవాలి. ఆల్మోస్ట్ మనకి రాగి జావా అయితే రెడీ అయిపోయిందండి. చూడండి, పైకి ఇలా వచ్చినప్పుడు మనం స్టవ్ని అయితే ఆఫ్ చేసుకోవచ్చు. ఆఫ్ చేస్తున్నాను చూడండి. మనకి డైలీ మార్నింగ్ చాలా హెల్దీ అండి. పిల్లలకి వేరే బ్రేక్ఫాస్ట్ ఏది ఇవ్వకుండా ఇలా అన్ని ప్రోటీన్స్ ఉండే మంచి హెల్తీ బ్రేక్ఫాస్ట్ అయితే ఇవ్వచ్చు. ఇది మనం బెల్లం వేసుకున్నాం కదా, అలాగే ఇలా డ్రై ఫ్రూట్స్ వేసుకోవడం ద్వారా పిల్లలు కూడా చాలా ఇష్టంగా అయితే తీసుకుంటారు. చల్లారిన తర్వాత మనం గ్లాస్లో సర్వ్ చేసుకొని తాగేయడమే. రాగి జావా అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోలతో మీ ముందుకు వస్తాము. మీకు ఎలాంటి వీడియోస్ కావాలన్నా నాకు కమెంట్ చేయండి ఫ్రెండ్స్. Thank you friends.